మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ హ్యాపీ దీపావళి.
Bandla Ganesh దీపావళి వేడుకల్లో సినీ ప్రముఖుల సమక్షంలో తేజ సజ్జపై సంచలన వ్యాఖ్యలు చేశారు. తేజ సజ్జను తదుపరి అల్లు అర్జున్గా అభివర్ణిస్తూ భారీ హైప్ ఇచ్చారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తేజ సజ్జ సినీ ప్రస్థానంపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. బండ్ల గణేష్ తెలుగు చలనచిత్ర పరిశ్రమలో నిర్మాతగా, కమెడియన్గా, నటుడిగా, హీరోగా కూడా తనకంటూ ఒక పేరు సొంతం చేసుకున్నారు. ముఖ్యంగా పవర్ స్టార్ Pawan Kalyan భక్తుడిని అని చెప్పుకుంటూ తెగ వార్తల్లో నిలుస్తున్న ఈయన అప్పుడప్పుడు పలు సినిమా ఈవెంట్లలో కొంతమంది వ్యక్తులను డైరెక్ట్గా టార్గెట్ చేస్తూ చేసే కామెంట్ల ద్వారా వార్తల్లో నిలుస్తూ ఉంటారు. నిత్యం గురూజీ అంటూ త్రివిక్రమ్ను టార్గెట్ చేసే బండ్ల గణేష్ మొన్నామధ్య ప్రముఖ నిర్మాత Allu Aravind పై కామెంట్లు చేసి వార్తల్లో నిలిచారు. ఇక ఇప్పుడు నెక్స్ట్ అల్లు అర్జున్ అతడే అంటూ భారీ హైప్ ఇచ్చేశారు బండ్లన్న. మరి అసలు విషయానికి ఏమిటో ఇప్పుడు చూద్దాం. అసలు విషయంలోకి వెళ్తే హైదరాబాదులో బండ్ల గణేష్ టాలీవుడ్ ప్రముఖుల కోసం పెద్ద ఎత్తున దీపావళి వేడుకను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మెగాస్టార్ చిరంజీవి, తేజ సజ్జా, వెంకటేష్ లాంటి ప్రముఖులు అతిథులుగా హాజరయ్యారు. ఈ వేడుకల్లో బండ్ల గణేష్ తేజ సజ్జా గురించి కొన్ని సంచలనాత్మక వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు వైరల్గా మారింది. బండ్ల గణేష్ మాట్లాడుతూ భారతీయ చలనచిత్ర పరిశ్రమలో తదుపరి అల్లు అర్జున్ తేజ అంటూ కామెంట్లు చేశారు. తేజపై బండ్ల గణేష్ ప్రశంసలు కురిపించడంతో ఈవెంట్కి హాజరైన ప్రతి ఒక్కరూ చప్పట్లు కొడుతూ బండ్ల గణేష్ మాటలకు మద్దతు పలకడం విశేషం. మొత్తానికైతే బండ్ల గణేష్ తేజపై కామెంట్లు చేయగా ఈ మాత్రం హైప్ ఇస్తే చాలు తేజ సజ్జ దూసుకుపోతాడు. నెక్స్ట్ అల్లు అర్జున్ తేజ సజ్జానే అంటూ కామెంట్లు చేస్తూ ఉండడం గమనార్హం. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారండి. తేజ సజ్జ విషయానికి వస్తే చైల్డ్ ఆర్టిస్ట్గా కెరియర్ను మొదలుపెట్టిన ఈయన దాదాపు చాలా చిత్రాలలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించారు. మెగాస్టార్ చిరంజీవి, మహేష్ బాబు ఇలా ఎంతోమంది స్టార్ హీరోల సినిమాలలో నటించి భారీ పాపులారిటీ అందుకున్నారు. ఇక నందినిరెడ్డి దర్శకత్వంలో సమంత లీడ్ రోల్ పోషిస్తూ వచ్చిన ఓ బేబీ చిత్రం ద్వారా నటుడిగా ఇండస్ట్రీకి పరిచయమైన తేజ ఆ తర్వాత Zombie Reddy సినిమాతో హీరోగా మారారు. తర్వాత వచ్చిన హనుమాన్ సినిమాతో ఏకంగా పాన్ ఇండియా స్టార్గా పేరు సొంతం చేసుకున్నారు. మధ్యలో కొన్ని సినిమాలు చేసి ప్రాంతీయంగా భారీ పాపులారిటీ అందుకున్న ఈయన ఇప్పుడు సినిమాతో ఊహించని బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఇందులో సూపర్ యోధా పాత్రలో నటించి ప్రేక్షకులను మెప్పించారు. ప్రస్తుతం Zombie Reddy 2 కోసం మరొకసారి దర్శకుడు Prasanth Varma తో జతకట్టనున్నారు. ఇది వీరిద్దరి కాంబినేషన్లో వస్తున్న మూడవ సినిమా కావడం గమనార్హం. 2027 సంక్రాంతి సందర్భంగా ఈ సినిమా విడుదల అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. బండ్ల గణేష్ ఇచ్చిన ఈ హైప్ తేజ సజ్జకు ఎంతమేరకు ఉపయోగపడుతుందో చూడాలి. ఇప్పటికే హనుమాన్ తో స్టార్గా ఎదిగిన తేజ సజ్జ భవిష్యత్తులో అల్లు అర్జున్ లాంటి పెద్ద స్టార్ అవుతాడో లేదో వేచి చూద్దాం.